ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము లూకా సువార్త 13వ అధ్యాయం 6 నుంచి 9 వచనాలు చదువుతాను, వినండి. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదుకువచ్చుచున్నాను గాని ఏమీయూ దొరకలేదు. దీనిని నరికివేయము, దీని వలన ఈ భూమియు ఏల వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోట మాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రొవి ఎరువు వేయు మొటుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరి, లేని ఎడల నరికి వేయమని అతనితో చెప్పెను. దేవుని బిడ్డలారా, ఈ ఉపమాన భావములో అర్థం ఏంటంటే, యేసుక్రీస్తు యూదుల మధ్యకి వచ్చి 33.5 సంవత్సరాలు ఆయన జీవించి 3.5 సంవత్సరాలు అద్భుతమైన పరిచర్య చేశాడు. వారు ఫలించడానికి, మారు మనసు పొందడానికి ఎన్నో అవకాశాలు వాళ్ళకి ఇచ్చాడు. అయినా వాళ్ళు ఏ మాత్రము కూడా మార్పు చెందల. వారు అలా తిరుగుబాటు చేస్తూ ఉంటే యేసు ప్రభు వాళ్ళ మార్పు కొరకు తండ్రిని వేడుకున్నాడు. ఎన్ని అవకాశాలు ఇచ్చినా వారు విననందున క్రీస్తు శకము 70వ సంవత్సరం రోమా చక్రవర్తి టైటస్ చక్రవర్తి కాలములో యూదులు నశించారు, నరకానికి పోయారు. కాబట్టి నువ్వు నేను రక్షింపబడ్డామన్న భ్రమలో, క్రైస్తవులము అన్న భ్రమలో ఉంటూ ఎలా బ్రతికినా ఎలా జీవించినా పరలోకం పోతామన్న భ్రమలో ఉంటే నరకం తప్పదు. మారు మనసుకు తగిన ఫలము ఫలించాలి. నువ్వు నేను రక్షింపబడిన తరువాత యేసుక్రీస్తు యొక్క గుణము, యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వం, యేసుక్రీస్తు యొక్క స్వభావం, యేసుక్రీస్తు యొక్క గుణలక్షణాలు క్రియారూపములో కనబడకపోతే నరకబడతాము. కాబట్టి భయముతో వణుకుతో ఇంకా పవిత్రతలో, ఇంకా పరిశుద్ధతలో, ఇంకా నీతిలో మనము ఎదగాలని ప్రతి క్షణం ప్రభు మన కోసం ఎదురు చూస్తున్నాడు. ఏ విధముగా తోటమాలి వచ్చి నరికేయి ఆ యొక్క అంజూరపు చెట్టును అన్నప్పుడు, అయ్యా ఇంకొక సంవత్సరం, ఇంకొక సంవత్సరం అని తోటమాలి ఎలా అడ్డుపడ్డాడో, నీ విషయంలో యేసయ్య తండ్రి కుడిపార్శ్వన కూర్చొని నీ రక్షణ కొరకు, నీ మార్పు కొరకు, నీ ఎదుగుదల కొరకు, నువ్వు పడిన స్థితి నుంచి లేస్తావని, దేవుని వైపుకు తిరుగుతావని, సత్యం తెలుసుకుంటావని, పాపం విడిచిపెడతావని, పాపం అక్రమ సంబంధం విడిచిపెడతావని, ప్రతి చెడు విడిచిపెడతావని నీ కొరకు ప్రభు దిన దినము దిన దినము చేతులు చాపి ఎదురు చూస్తూ నీ కోసం తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు.
విడిచిపెడతావా లోకాన్ని? విడిచిపెడతావా పాపాన్ని? విడిచిపెడతావా లోక సంబంధమైన చెడును? ఇప్పుడే ఉన్న పాటును వచ్చి, ప్రభువా నీవు తప్ప మరొక దిక్కు లేరు, నీవే నా ఆదరణ, నీవే నా తోడు, నీవే నా ప్రాణం, నీవే నా జీవం అని చెప్పి ఆయన పాదాల మీద పడితే నీకు విడుదలొస్తుంది. అంతేకాదు, అంటుగట్టబడిన ఆ యొక్క చెడ్డ మొక్క మంచి మొక్క రెండు అంటుగట్టబడితే చెడ్డ మొక్క మంచి మొక్క ఎలా మారుతుందో ఏసైతో ప్రార్థనా జీవితం, ఏసైతో వాక్య ధ్యానం, ఏసైతో ఆత్మ నడిపింపు కలిగి నీవు అంటుగట్టబడితే నువ్వు ఫలిస్తావు. అట్టి కృప ఇప్పుడే ప్రభు నీకు ఇవ్వునుగాక. ఆమేన్. God bless you all.